ఓకే సార్, ఒకరు ఇటండి, ఒకరు ఇటండి సార్. ఒకరు ఇటండి, ఇటండి, మీరు దగ్గర రండి సార్, కొంచెం క్లోజ్ అన్నా. Okay
Vasavi Mata temple working president Madhavara Nagar.
వ్యవస్థాపక అధ్యక్షులు వారిని కూడా స్టేజ్ మీదకి వెళ్ళండి, ఫాస్ట్ కావాలి.
సార్, ఇక్కడ చూడండి. ఎస్ ఎస్, అందరు ఇక్కడ చూడాలి. ఓకే
దేవాలయ నిర్మాణ వ్యవస్థాపకులు బచ్చు చైతన్య గారు
అన్నా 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 ఇటు. ఎస్ అన్నా ఇటు.
ప్లీజ్ తొందరగా ఫోటో అయిపోతే స్టేజ్ వెకేట్ చేయండి, పిల్లలు వెయిట్ చేస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకోవాలి ప్లీజ్. పివి రెడ్డి సార్ మాట్లాడు.
ఓకే
ఇప్పుడు నృత్యం చేసిన పిల్లలకి స్టేజ్ మీద అందరినీ పంపించేయండి
ఎస్ అన్నా అన్నా ఇక్కడ ఇక్కడ. ఎస్
దయచేసి అందరు. అన్న సత్యన్న కంప్లీట్ చేయండి ప్లీజ్.
ఓకే
ఇప్పుడు పివి రెడ్డి సార్ పిల్లలకి 5 వికారాబాద్ హెచ్ఆర్పిఎస్ కాలేదు, స్టేజ్ ఖాళీ చేయ వచ్చేస్తారు. అరే అర్థం పివి రెడ్డి దయచేసి స్టేజ్ ఖాళీ చేయాలి, పిల్లలందరూ ఉండాలి. కేవలం
ఓకే స్మైల్.
పిల్లలు దిగాలి, ఫోటో అయిపోయింది. పివి రెడ్డి సార్ ప్లీజ్ సహకరించండి. ధన్యవాదాలు.